హాయ్ ఫ్రెండ్స్, కన్ని చేతి వంటకి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఓట్స్ రెసిపీ చేయాలని మీ ముందుకు వచ్చాను. మొదటిగా నేనైతే ఒక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టానండి. చూడండి, ఓట్స్ అండి. ఓట్స్ తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఓట్స్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. అందుకే పిల్లలు కూడా తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. పిల్లలు ఎలా తినాలో, ఏ విధంగా చేస్తే పిల్లలు ఇష్టపడతారో చూద్దామండి. నేనైతే మొదటిగా ఒక కళాయి పెట్టి అందులో రెండు కప్పుల వాటర్ పోస్తున్నానండి. ఇది షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదండి. షుగర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వాళ్ళు తింటే చాలా మంచిదన్నమాట. కానీ ఆ టేస్ట్ పిల్లలకు కూడా చాలామంది ఇష్టపడతారు. చూడండి, నేను రెండు కప్పుల ఓట్స్ తీసుకుంటున్నాను. రెండు కప్పుల వాటర్ పోసాను, రెండు కప్పుల ఓట్స్ తీసుకుంటున్నానండి. అదేవిధంగా రెండు కప్పుల మిల్క్ కూడా అండి. తొందరగా అయిపోయే రెసిపీ. ఇప్పుడు షుగర్ అండి. షుగర్ ఒక నాలుగు స్పూన్లు తీసుకుంటున్నాను. ఓట్స్లో అసలు షుగర్ కంటెంట్ ఉండదండి. పిల్లలు తినాలంటే కొంచెం షుగర్ వేయాలి కాబట్టి నేనైతే ఒక కప్పుకి రెండు స్పూన్ల లెక్కన నాలుగు స్పూన్ల షుగర్ వేసానండి. చూడండి, ఈ విధంగా త్రీ ఫోర్ మినిట్స్లో ఇది ఉడికిపోతుందండి. చూడండి, ఉడికిపోయింది కూడా. కొంచెం కలుపుతూ ఉడికించాలండి. ఇప్పుడు మనము పిల్లలకి పెట్టాలి కాబట్టి కొంచెం నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే కొంచెం నెయ్యి వేసి కలుపుతున్నాను. ఈ విధంగా కొంచెం అండి, కొంచెం నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. ఈ ఓట్స్లో ఏ ఫ్రూట్స్ అయినా వేసుకొని తినొచ్చండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, బనానా వేసుకోవచ్చు, యాపిల్, అన్నీ ఏమైనా ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. కానీ ఇప్పుడు సీజన్ ఏంటి, మ్యాంగో దొరుకుతుంది కాబట్టి ఎక్కువగా నేను మ్యాంగోతో ట్రై చేయాలని మ్యాంగో వేస్తున్నానండి. మ్యాంగో పీసెస్, మ్యాంగో కట్ చేసి పీసెస్ వేసి ట్రై చేస్తున్నాను. చూడండి, రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు మనము కప్పులోకి తీసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతుందండి, త్రీ మినిట్స్లో అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తింటే చాలా హెల్తీగా ఉంటుందండి. కొంచెం సేపు అసలు ఆకలి అవ్వదు చాలాసేపటి వరకు. బ్రేక్ఫాస్ట్గా తింటే బాగుంటుందండి ఇది. చూడండి, నేనైతే కప్పులో తీసుకున్నాను ఓట్స్.
పిల్లలు కూడా ఇష్టపడతారండి ఇది బాగా. పెద్దవాళ్ళకే కాదు, పిల్లలు కూడా తినొచ్చు. కాకపోతే పిల్లలకి పెట్టాలి అని అంటే వాళ్ళు కొంచెం స్వీట్ ఉంటే తింటారు కాబట్టి మనం కొంచెం షుగర్ వేయాలి, నెయ్యి వేయాలి, ఇంకేమన్నా ఫ్రూట్స్ వేయాలి అందులో. అప్పుడు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మ్యాంగోతో తినాలని మ్యాంగో ట్రై చేస్తున్నానండి. మ్యాంగో పీసెస్గా కట్ చేసి నేను కప్పులో వేస్తున్నాను ఓట్స్ పైన. అంతేనండి, చాలా బాగుంటుంది ఓట్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా ఓట్స్ చాలా హెల్తీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా మనము ఫాస్ట్గా బిజీగా ఎంప్లాయీస్ ఉన్నా కూడా ఈజీగా అయ్యే బ్రేక్ఫాస్ట్ అండి. త్రీ ఫోర్ మినిట్స్లో అయిపోద్ది. చక్కగా ఓట్స్ చేసుకొని బాక్స్లో వేసుకొని వెళ్ళిపోవచ్చు. చూడండి, అంతే అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అంతా చూసినందుకు thank you for watching.